ప్రార్థన. రోమా 12:21. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, యెహోవా మా దేవా, మీ అపారమైన ప్రేమ చేత మరొక నూతన దినమును మమ్మను సజీవులుగా మేల్కొల్పి ఈ ఉదయమున మీతో మాట్లాడే ధన్యత ఇచ్చినందుకు మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. యెహోవా ప్రభువా, యోసేపు జీవితంలో అనేక హింసలు, ద్రోహాలు, అన్యాయాలు, ఒంటరితనము ఎదుర్కొన్నాడు. అన్నలచే అమ్మబడిన, తిరస్కరింపబడిన వారిపైన కోపపడలేదు. పైగా నీవు యోసేపును హెచ్చించుటకే నీ చిత్తము చొప్పుననే అలాగే జరుగునని నమ్మాడు. బెన్యామీనును చూసినప్పుడు ప్రేమ పొర్లుకొని వచ్చి ఏడ్చుటకు చోటు వెదకి లోపల గదిలోనికి వెళ్ళి ఏడ్చాడు. ప్రభువా, మాకు మేమే బుద్ధిమంతులము అనుకొనక కీడుకు ప్రతి కీడు చేయకుండా మమ్మల్ని కాపాడు. అది మీ చిత్తమని తలంచి తన బాధను మీతో ఒంటరిగా పంచుకున్న యోసేపు వంటి మనస్సును మాకు ఇవ్వండి. మాకు చేతనైనంత వరకు అందరితో, ముఖ్యంగా మాకు కీడు చేసిన వారితో సమాధానంగా ఉండే హృదయాన్ని ఇవ్వండి. మా పగ తీర్చే పని మీకు అప్పగించే సహనాన్ని మాలో నింపండి. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుటకు మాకు నేర్పమని యేసుని పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.